ఇది ప్రాణాంతకమయ్యే అవకాశం ఉంటుందా సార్?
అవునండి. ప్రాణాంతక అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇనిషియల్‌గా మనం దాన్ని గుర్తుపట్టగలిగి, దానికి తగ్గట్టు మనం టెస్ట్ చేసుకొని Scrub Typhus అని ఒకసారి నిర్ధారణ అయిన తర్వాత దానికి తగ్గట్టు మనం ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే ఇది దీన్ని మనము కాపాడుకోవచ్చు. ఒకవేళ మ దీన్ని పట్టించుకోకుండా ఒక వన్ వీక్, టూ వీక్స్ అలా అయిందనుకోండి, మెల్లిమెల్లిగా అన్ని అవయవాలు దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
ఇనిషియల్‌గా బ్రెయిన్ ఎఫెక్ట్ అయిందనుకోండి, కొంతమందికి ఫిట్స్ రావడము, సివియర్‌గా తలనొప్పి ఉండడము, వాంతులు అవ్వడము, కొన్నిసార్లు స్పృహ కోల్పోవడము, కోమాలోకి వెళ్ళిపోవడము, ఎన్కెఫలైటిస్ అంటాం, ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ గుండె మీద కూడా ఎఫెక్ట్ పడింది అనుకోండి, రిథమ్ అబ్నార్మాలిటీస్ అంటాం, అంటే హార్ట్ రేట్ హెచ్చు తగ్గులు అవ్వడము, దానివల్ల కూడా గుండె మీద ఎఫెక్ట్ అయిపోయి దానివల్ల కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కొన్నిసార్లు లంగ్స్ ఇన్ఫెక్ట్ అయిపోయింది అనుకోండి, ఏఆర్డిఎస్ అంటాం, అడల్ట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ అని. అది అది వచ్చినప్పుడు ఏంటంటే ఊపిరితిత్తులో వాటర్ చేరిపోయి ఊపిరి తీసుకోవడం ఇబ్బంది అవ్వడము, గాలి ఎక్కువసార్లు తీసుకోవాల్సిన అవసరం పడడము, ఇలాంటివి వచ్చి వెంటిలేటర్ పైకి పోయి పేషెంట్ ప్రాణాంతకమయ్యే అవకాశం కూడా ఉంది. కొన్నిసార్లు లివర్ మీద ఎఫెక్ట్ పడి హెపటైటిస్, ఈ హెపటైటిస్ అనేది వేరే ఇన్ఫెక్షన్స్లో కూడా వస్తుంది, డెంగ్యూ కానీ మలేరియా కానీ, దాన్ని మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం, డెంగ్యూఆ మలేరియానా లెప్టోస్పైరనా అని. ఈ ఈ లివర్ మీద ఎంజైమ్స్ అంటాము, ఏఎస్టీ ఏఎల్టీ, ఇవన్నీ ఎలివేట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ కిడ్నీ మీద ఎఫెక్ట్ పడింది అనుకోండి, రీనల్ ఫెయిల్యూర్, కిడ్నీ సరిగ్గా పనిచేయకపోవడము, పనిచేయకపోవడం వల్ల చెడు పదార్థాలు బాడీలో ఎక్కువ అయిపోవడము, దానివల్ల యాసిడ్స్ పెరిగి ఆయాసం రావడము, ఇలాంటివన్నీ ఇబ్బందులు ఎదు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే సడన్గా బీపీ డ్రాప్ అయిపోయి పేషెంట్ షాక్లోకి వెళ్ళిపోయి ప్రాణం పోయే అవకాశాలు కూడా ఉన్నాయి.
అంటే ఒక కీటకం కుట్టడం వల్ల ఇంత జరుగుతుందా సార్?
అవునండి, అవునండి జరిగే.